పార్లమెంట్ సమావేశాల్లో నిన్న హాట్ హాట్ చర్చలు నడిచినాయి. అది రాహుల్ గాంధీ, మోదీ, అమిత్ షా అండ్ ప్రియాంక గాంధీ మధ్యన వాడివేడి చర్చలు నడిచినాయి. దాంట్లో ముఖ్యంగా యుద్ధం ఎందుకు ఆపారని రాహుల్ గాంధీ అంటే పాకిస్తాన్ కాలబేరానికి వచ్చిందని మన ప్రధాని మోడీ గారు చెప్పుకుంటూ వచ్చారు. సో అది ఆధారాలతో సహా కాలబేరానికి వచ్చిందని ఎలా చెప్పగలుగుతున్నారు, మీకేమైనా ఆధారం ఉందా అంటే ఆయన పలానా వ్యక్తి ఫోన్ చేసిండు, ఇట్లా జరిగిందని ఒక మాట చెప్పుకుంటూ వచ్చిండు. అయితే దానికి సమాధానంగా రాహుల్ గాంధీ అడిగిన మాట ఏంటంటే, ట్రంప్ జోక్యం ఏంది, యుద్ధం ఆపినని 29 సార్లు ట్రంప్ చెప్పుకుంటూ వస్తుండు, మరి మీరేమంటారు అని అంటే ట్రంప్ ఆపలేదు, మన పాకిస్తాన్ కాలబేరానికి వస్తేనే మనం ఆపినామని మోడీ చెప్తుండు. మరి ట్రంప్ 29 సార్లు నేనే ఆపినా, నేనే ఆపినా, నేనే ఆపినా అని చెప్పుకుంటూ వస్తుండు, cease the fire, cease the fire అని చెప్పుకుంటూ వస్తుండు. మరి దానికి ఏమంటారు అంటే మోడీ గారు అని అక్కడ ఉన్న వాటర్ గ్లాస్ తీసుకొని నీళ్ళు తాగే ప్రయత్నం చేసిండు. దాని అర్థం ఏంటంటే సమాధానం చెప్పకనే చెప్పినట్టుగా ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చినట్టుగా మనకు కనిపించింది. సో ఇక పార్లమెంట్ సమావేశాల్లో వాడివేడి చర్చలు నడుస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించి మనం పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి కొంత నిన్న ఏం జరిగింది అనేది కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే యుద్ధం ఎందుకు ఆపారని మన రాహుల్ గాంధీ అడిగిండు. దానికి సమాధానం ఆయన కాలబేరానికి వచ్చిందని మనం చెప్పుకోవడం వచ్చింది. అయితే ఇందిరాగాంధీలో సగం ధైర్యం కూడా లేదని ఆయన ఒక హార్డ్ కామెంట్ చేసిండు మోడీ మీద. అయితే ఆ విషయం మాట్లాడుతున్నప్పుడు ఇదంతా నెహ్రూ వల్లనే వచ్చిందని, అంటే ఇవాళ ట్రంప్ గురించి మాట్లాడేటప్పుడు ఇంకా వేరే విషయాలు మాట్లాడేటప్పుడు మోడీ గారు నెహ్రూ గారి గురించి మాట్లాడతా అని మాట్లాడడం, అసలు కాశ్మీర్ సమస్య కానీ ఇప్పుడు సింధు నది జలాలకు సంబంధించే కానీ అంతా మీ తాత నెహ్రూ వల్లనే జరిగిందని ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తుండ్రు. సో అది కాదు మాట్లాడాల్సింది, ట్రంప్ యుద్ధం ఆపిండని చెప్తుండు, ఎందుకు, అది ఏ విధంగా, మీరేమో ఆపలేదంటారు, ఆయన ఏమో ఆపినా అంటుండ్రు. దానికి ఏమైనా ఆధారం చూపగలుగుతారా, ఏమైనా మాట్లాడగలుగుతారా, ట్రంప్తో మాట్లాడగలుగుతారా, మాట్లాడింది నిజం కాదని చెప్పగలుగుతారా అని అడిగితే దానికి కాక నీళ్ళు తాగుతుండ్రు మోడీ కాక. ఆ నీళ్ళు తాగడం అంటే చెప్పలేకపోవడం అనే అర్థం, సరైన ఆధారం లేకపోవడం అనే అర్థం. సరే, దీనికి సంబంధించి ఇంకేం డిస్కషన్ జరిగినా మనం పూర్తిగా చూద్దాం. దాడులపై ముందుగానే పాక్ సమాచారం, వ్యూహాత్మక పొరపాట్లు రాజకీయ నాయకత్వానిది అని ఆసిమ్ మునీర్ను ట్రంప్ విందు, దిగజారిన భారత దౌత్యం, ఘర్షణలో ఫైటర్ జెట్ కోల్పోయామా లేదా అనేది కూడా క్వశ్చన్ చేసినట్టు మనకు కనిపిస్తుంది. లోక్సభలో కేంద్రంపై రాహుల్ గాంధీ ప్రశ్నలు సంధించాడు. దానికి సంబంధించి పాక్తో యుద్ధం ఎందుకు ఆపారని అలాగే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రశ్నించారు. లోక్సభలో ఆపరేషన్ సింధుపై చర్చ జరగా కేంద్రంపై రాహుల్ ప్రశ్నల వర్షం కురిపించాడు. దానికి సమాధానంగా మన మోడీ కాక పాక్ కాలబేరానికి రావడంతో యుద్ధం ఆపేశామని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ ప్రశ్నలకు ఆయన బదులిస్తూ గతంలో కాంగ్రెస్ చేసిన విషయాలను గుర్తు చేసి ఫైర్ అయ్యారు. అయితే ఈ ఫైరింగ్ లో ఎవరు గెలిచిరు అనేది చూస్తే కొంచెం వెనక్కి తగ్గినట్టుగానే కనిపిస్తుంది మన మోడీ కాక. ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గట్టిగానే అరుచుకున్నట్టు కూడా మనకు ఈ వాతావరణం చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏమంటుండు మోడీ కాక అనేది మనం చూస్తే, మన టార్గెట్లు ఫినిష్ అయ్యాకే యుద్ధం ఆపేసిండు అంటుండు. తూటాకు తూటాతోనే సమాధానము అని హెచ్చరించినామని చెప్తుండు. ప్రతిపక్షం తప్ప ప్రపంచ దేశాలని భారత సైన్యాన్ని పొగిడినాయని ఆయన విశ్వసించినాయని నమ్మినాయని చెప్తుండు. కాంగ్రెస్ తప్పిదాలను మన దేశ ప్రజలు ఇప్పటికీ అనుభవిస్తున్నారని ఆయన చెప్తున్నాడు. సో ఇది కూడా కొంతమేరకు వాస్తవం చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల్లో మా పాకిస్తాన్ ఏర్పడడానికి కాంగ్రెస్ కారణం కావచ్చు, సింధు జలాల ఒప్పందానికి అలా తాత నెహ్రూ కారణం కావచ్చు. అయినప్పటికీ కానీ సో ఏదేమైనా కానీ ఇప్పుడు టాపిక్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి యుద్ధం ఎందుకు ఆపారు అనేది క్వశ్చన్. అది దానికి సమాధానంగా ట్రంప్ నేనే ఆపానని అంటుంటే మీరేంటి ఆయన ఆపిది అని మీరు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సో ఆయన గురించి ఏం మాట్లాడతలేరు అని కూడా క్వశ్చన్ అయితే రైజ్ అవుతున్నాయి. సింధు భారత భూభాగంలో నుంచే పారే జీవనది అని, ఆ నీటికి పాక్ దారదత్త చేసింది నెహ్రూ అని మోడీ చెప్పుకుంటూ వస్తుండు. సో ఇది ఇలా మధ్యన జరిగిన చర్చలు. అయితే ఇది పూర్తిగా ఏ స్థాయికి వెళ్ళింది, ఎలా ఉంది అనేది మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. టోటల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు దీనికి సంబంధించి 10లో ఉంది. ఇక యుద్ధం ఎందుకు ఆపారు, ట్రంప్ సీజ్ ఫైర్ చేయించాడా అనేది క్వశ్చన్. ఇందాక మాట్లాడుకున్నట్టుగానే ఆయన క్వశ్చన్ లేవనెత్తడం జరిగింది దానికి సంబంధించి. అయితే లేదంటే ట్రంప్ అబద్ధాలు ఏమైనా ఆడుతున్నాడా, ఇందిరాగాంధీతో సగం ధైర్యమైనా మీకు లేదని ఆయన క్లియర్ స్పష్టతనిచ్చారు. దాడులపైన ముందుగానే పాక్ సమాచారం ఉందా అని కూడా ఆయన ఉందన్నట్టుగా సమాచారం ఉందన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. యుద్ధం చేయాలన్న రాజకీయ సంకల్పమే కేంద్రానికి లేదని కూడా మాట్లాడిండు. స్టార్టింగ్లో యుద్ధం యుద్ధం అనేది తర్వాత వెనక్కి తగ్గింది అనేది కూడా జనాలు క్వశ్చన్ చేస్తున్నారు. వ్యూహాత్మక పొరపాట్లు సైన్యానిది కాదు రాజకీయ నాయకత్వానిది అని ఆయన బల్లగుద్దినట్టు చెప్పినట్టు మనకు కనిపిస్తుంది రాహుల్ గాంధీ. అయితే కేంద్రంపై లోక్సభలో రాహుల్ గాంధీ ప్రశ్నించిన విషయాల గురించి ఆపరేషన్ సింధూర్పై చర్చ సందర్భంగా లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఉగ్ర స్థావరాలపై దాడికి ముందే పాక్కు సమాచారం అందించారని ఆరోపించారు. ఇది నిజమా? ఈయన ఏమైనా ఆధారాలు ఇస్తాడా? ఈయన కూడా ఏం చెప్పాడు నాకు తెలిసి. పాకిస్తాన్తో వాళ్ళు అడగరు, వీళ్ళు చెప్పడు.
వాళ్ళనైతే ఆధారాలు అడగడంలో ఫస్ట్ ఉన్నాడు. పాకిస్తాన్తో పోరాటానికి ప్రభుత్వానికి రాజకీయ సంకల్పమే లేదని తెలిపారు. యుద్ధాన్ని అర్ధాంతరంగా ఎందుకు ఆపారని ప్రశ్నించారు. ఈయనకు యుద్ధం కావాలి, వాళ్ళకి యుద్ధం వద్దు. సో జనాలకు కూడా ఎందుకు ఆపారనే క్వశ్చన్ అవుతుంది. తేల్చుకుంటే తాడో పేడో తేల్చుకోవాలి ఈసారి పాకిస్తానా మనమా అన్నట్టు. కానీ సరే, ఆపడం కూడా కొన్ని ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది అన్న భయంతో కూడా ఆపితే ఆపొచ్చు. కానీ ట్రంప్ ఆపాడు అని ఆయన చెప్పుకోవడం అందరికీ నచ్చట్లేదు. ఎందుకు మన అంతర్గత వ్యవహారాల్లో ఆయన జోక్యం ఎందుకు అనేది భారతీయుల క్వశ్చన్. అదే రాహుల్ గాంధీ అడిగిండు. ఒకప్పుడు ఇందిరాగాంధీ అమెరికా ప్రెసిడెంట్ ఎవరైనా అలాంటి సందర్భాల్లో కలగ చేసుకుంటే మా భూభాగం, మా అంతర్గత విషయాలు మాకు సంబంధించి మీరు జోక్యం చేసుకోవద్దని ఒకప్పుడు చెప్పిన ఇందిరాగాంధీ లాగా మీరు ఎందుకు చెప్పలేకపోయారు, చెప్పలేకపోతున్నారు? అసలు దీనికి రీజన్ చెప్పండి, మీరు మాట్లాడతలేరు ఎందుకు ట్రంప్ గురించి అనేది రాహుల్ గాంధీ సూటిగా అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతున్న మోదీ అని మనం క్లియర్గా చెప్పుకోవాలి. అమిత్ షా కూడా చెప్పలేకపోతున్నాడు, అసలు బీజేపీ గవర్నమెంటే చెప్పలేకపోతుంది. ఆ క్వశ్చన్ని దాటివేసి మిగతా అన్ని మాట్లాడుతున్నది అనేది వాస్తవం. సో ఇదేమైనా ఇక సీజ్ ఫైర్ వెనుక ఎవరున్నారని అడిగారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తానే మధ్యవర్తిత్వం వహించి 29 సార్లు చెప్పాడని వివరించారు. వాణిజ్య ఒప్పందం బూచి చూపి రెండు దేశాలతో సీజ్ ఫైర్ చేయించారని చెబుతున్నారని గుర్తు చేశారు. ఇది వాస్తవమా లేక కేంద్రం చెబుతుందా వాస్తవమా అని అడిగారు. ట్రంప్ వ్యాఖ్యలు అవాస్తవం అయితే ఆయన అబద్ధాలు కోరు అని ప్రధాని ఈ పార్లమెంట్లో ప్రకటించాలని డిమాండ్ చేశారు. అంతే కదా, అది మాత్రం వాస్తవమే. ఒకవేళ ట్రంప్ అబద్ధం చెప్తే అది అబద్ధం అని కూడా అసెంబ్లీ పార్లమెంట్ సాక్షిగా ఆయన చెప్తే బాగుంటుందని వాళ్ళ ఉద్దేశం. ఇందిరాగాంధీ ధైర్యంతో 50% ఉన్నా సరే ప్రధాని మోడీ ధైర్యము 50% లేదని చెప్పిండు. ప్రధాని మోడీ ఈ విషయంపై స్పష్టత ఇవ్వాలని చెప్తున్నారు. ప్రతిపక్షం అంతా ఒకటై నిలిచింది. రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యలపై రాహుల్ స్పందిస్తూ ఆపరేషన్ సింధూర్ 1971లో జరిగిన యుద్ధంతో పోల్చడం పొరపాటని, ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైన క్షణం నుంచి ప్రతిపక్షంతో సహా అన్ని పార్టీలు భారత సైన్యం కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడ్డామని తెలిపారు. ప్రభుత్వంలోని కొంతమంది నాయకులు వ్యంగ్యంగా వ్యాఖ్యానించడం సరికాదని కూడా ఆయన స్పష్టం చేశారు. వాటిని పట్టించుకోవద్దని కూడా చెప్తుండ్రు. ఆ ఘర్షణ సమయంలో ఐక్యత ప్రదర్శించడం ఎంతో గర్వంగా ఉందన్నారు. ఆపరేషన్ సింధూర్ తెల్లవారుజామున 5 నుంచి ప్రారంభమై 22 నిమిషాల పాటు కొనసాగిందని రాజ్నాథ్ సింగ్ చెప్పారు. రాత్రి 1:35 గంటలకు మేము పాక్కు ఫోన్ చేసి సైనికేతర లక్ష్యాలను ఢీకొట్టామని, సైనిక లక్ష్యాలను ఢీకొట్టబోమని చెప్పారు. అంటే పోరాటానికి రాజకీయ సంకల్పం లేదని పాక్ స్పష్టం చేశారని ఈ ఫైర్ అయ్యారు. సైన్యం పొరపాటు ఏమి లేదు. సిడిఎస్ అనిల్ చౌహాన్ ఓ ఇంటర్వ్యూలో టాక్టికల్ మిస్టేక్ అనే పదాన్ని వాడారని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. ఈ వ్యూహాత్మక పొరపాట్ల వల్ల ఫైటర్ జెట్ కోల్పోవాల్సి వచ్చిందని సూచనాప్రాయంగా వెల్లడించారు. ఆ పొరపాటు సైన్యానిది కాదని, భారత సైన్యంపై తమకు సంపూర్ణ విశ్వాసం ఉందని, ఆ పొరపాటు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానిదేనని, నాయకత్వ లోపమే అని, ఇది నిజంగా యుద్ధం చేయాలనే సంకల్పం నాయకత్వానికి లేదని, అదే సందర్భంలో ఘర్షణలో భారత్ ఫైటర్ జెట్ను కోల్పోయిందని ప్రశ్నించారు. పెహల్గాం వైఫల్యానికి అమిత్ షా బాధ్యత వహించిండా? అయితే అలా అంటే అప్పుడు మహారాష్ట్రలో జరిగిన సంఘటనలే కానీ, లేకుంటే పార్లమెంట్ మీద దాడి జరిగినప్పుడే కానీ, అక్కడే ముఖ్యమంత్రి రాజీనామా చేయడం, హోంమంత్రి రాజీనామా చేయడం ఇవన్నీ జరిగినాయి. కానీ మీ గవర్నమెంట్లో ఇలాంటివి జరిగినప్పుడు మీరు ఎందుకు రాజీనామా చేయలేదని కూడా ఓ సూటి ప్రశ్నకి సమాధానం లేకుండా బీజేపీ ప్రభుత్వం వ్యవహరించిందని మనం చెప్పుకోవచ్చు. ఇక రాజ్యసభలో ఆపరేషన్ సింధూర్పై ప్రతిపక్ష నేత మల్లికార్జున్ ఖర్గే మాట్లాడుతూ పహల్గాం భద్రతా వైఫల్యానికి ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. భద్రతా లోపం వల్లే ఉగ్రదాడి జరిగిందని, అందుకు బాధ్యులు ఎవరైనా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎవరు బాధ్యత తీసుకోకపోతే ప్రధానమంత్రి సమస్యపై సమాధానం ఇవ్వాలని లోక్సభలో ప్రియాంక గాంధీ మాట్లాడుతూ యుద్ధం జరుగుతుండగా ఉన్న ఫలంగా ఆపిన చరిత్ర భారత్కు లేదని, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన తల్లి దుఃఖం గురించి ప్రస్తావించారని, రాజీవ్ గాంధీని ఉగ్రవాదులు చంపినప్పుడు ఏడ్చిన తన తల్లికి పహల్గాం బాధితుల మీద బాధ తెలుసని, తాను కూడా అర్థం చేసుకోగలనని, అందుకే ఆపరేషన్ సింధూర్ ఆపేయడంపై ప్రశ్నిస్తున్నామని పేర్కొన్నారు. ఇది రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సంధించిన ప్రశ్నలు, ఖర్గే సంధించిన ప్రశ్నలు. అయితే ఇప్పుడు వీళ్ళు ఏమంటారో ఒకసారి చూద్దాం. ఇది మోడీ గారు ఏమంటారో ఒకసారి. అయితే పాకిస్తానే కాలబేరానికి వచ్చిందని, దాడి బీభత్సం ఇక ఆపండి, తట్టుకోలేమని పాకిస్తాన్ చెప్పినట్టు, ఇలా కాళ్ళు మొక్కినట్టు, ఇలా బేరానికి వచ్చినట్టు ఒక ఆడియోనో లేకపోతే వీడియోనో ఏదన్నా ఒకటి బయట పెట్టేసి దమ్ము బీజేపీకి ఉందా? అట్లా చెప్పుకోవడం కాలబేరానికి వచ్చిందని ఎలా స్పష్టంగా అంత క్లియర్గా, అంత గట్టిగా, అంత సూటిగా చెప్పగలుగుతున్నాం? అలాగే మోడీ జోక్యం మోడీ అంటున్నాడు, ట్రంప్ జోక్యం చేసుకోవాలని ఈ యుద్ధం ఆపినని చెప్తున్నప్పుడు ఆయన జోక్యం ఏం లేదని మీరు సూటిగా ఎందుకు చెప్పలేకపోతున్నారు? దీనికి కాలబేరానికి వచ్చిరన్న దానికి కూడా మీరు సరైన ఆధారాలు, క్లియరెన్స్ అంటే క్లియర్గా ఒక ఆధారపూరితమైన ప్రకటన ఎందుకు చేయట్లేదని భారతీయులందరూ కోరుతున్న ప్రశ్న. అది ఎందుకు నిరూపించలేకపోతున్నారు? సో దీన్ని బట్టి చూస్తే స్పష్టమైన ఆధారాలు లేవు ట్రంప్ విషయంలో కానీ, కాలబేరానికి వచ్చిందనే దాని విషయంలో లేదు. వీళ్ళు చెప్పుకోవడం తప్ప అక్కడ ఎలాంటి లేదనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ దొంగ దొరికినట్టే కనిపిస్తుంది. ఆపరేషన్ తర్వాత పాక్ నుంచి వేడుకోలు, మన టార్గెట్లు ఫినిష్ అయ్యాకే సీజ్ ఫైర్ అని చెప్పినట్టు తెలుస్తుంది. విదేశీ నేతలు ఎవరు దాడులు ఆపాలని మనల్ని అడగలేదు. జేడీ వాన్స్ ఫోన్ చేస్తేనే లిఫ్ట్ చేయలేదు. పాక్ దాడి చేస్తుందని చెప్తే అంతకు మించి ఉంటుందని చెప్పా.
కాంగ్రెస్ తప్పిదాలను ఇప్పటికీ ప్రజలు అనుభవిస్తున్నారని పార్లమెంట్లో ప్రధానమంత్రి చెప్పినట్టు మనకు కనిపిస్తుంది. అయితే పెహల్గాం ప్రతీకారం చేపట్టిన ఆపరేషన్ ఎందుకు ఆపరని, సీజ్ ఫైర్ వెనుక ఎవరున్నారని ప్రతిపక్షాలు వేసిన ప్రశ్నలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లోక్సభలో మంగళవారం తన సుదీర్ఘ ప్రసంగంలో సమాధానం ఇచ్చారు. ఆ సమాధానం ఏమింది ఆధారపూరితంగా ఇచ్చారని మనం నమ్మాలనా? లేదు కదా. సో పాకిస్తాన్పై దాడులను నిలిపేయడానికి విదేశీ నేతల జోక్యం లేదని క్లియరెన్స్ ఇచ్చిండు, కానీ ఆధారం లేదు. ఒకటి పాయింట్. ఏ గ్లోబల్ లీడర్ కూడా భారత్ దాడులను ఆపేయాలని అనలేదని స్పష్టం చేశారు. మరి ట్రంప్ ఎందుకు చేస్తుండో ఆ మాట ఎందుకు అంటుండు అనేది దాని దగ్గర సమాధానం లేదు. ఈ ఊకనే అనడం కాదు, అది చేతల్లో చూపించాలి మోడీ గారు. భారత సైన్య దాడులతో పాకిస్తాన్ కాలబేరానికి వచ్చిందన్నారు. మరి మీరు తీవ్రంగానే దాడి చేశారు, మీ విభత్స దాడిని ఇక ఆపండి, మేము తట్టుకోలేమని పాకిస్తాన్ DGMO వేడుకుందని వివరించారు. మరి దానికి సంబంధించి ఏమైనా ఆధారం ఏమైనా ఉందా అంటే చెప్పట్లేడు. అప్పటికే నిర్దేశించుకున్న లక్ష్యాలు ముగియడంతో దాడులు నిలిపివేశారని తెలిపారు. ఓకే, ఆ లక్ష్యాలు వీళ్ళు పెట్టుకున్న లక్ష్యాలు ఆపేశారట. పహల్గాం ఉగ్రదాడి తర్వాత దాడి దేశంలో లోలోతుకు చొచ్చుకెళ్లి ఉగ్ర శిబిరాలను నాశనం చేయాలని సంకల్పించామని ముందస్తుగా నిర్ణయించుకున్నట్టుగానే ఆపరేషన్ సింధూర్ ప్రారంభించి టార్గెట్లు ధ్వంసం చేశామని, దాడి చేసిన మరుక్షణమే ఇది ఖచ్చితత్వంతో చేసినామని, రెచ్చగొట్టాలనే ఉద్దేశం లేని దాడి అని స్పష్టం చేసినట్టు మనకు కనిపిస్తుంది. ఇది ఒక విధంగా వాళ్ళు చెప్పుకోవడం తప్ప అక్కడ నిరూపణ పరంగా చాలా వరకు ఆధారాలు లేవు. వారికి అప్పుడు అంటే వీళ్ళు ఎవరి జోక్యం అనేది ఎలాగ మాట్లాడుకునే అన్ని జోక్యం గురించే కానీ వాళ్ళు కాలబేరానికి వచ్చిందని దానికి ఇక్కడ ఎలాంటి ఆధారాలు లేవు, వీళ్ళు చెప్పుకుంటారు అంతే. వారికి ఇప్పటికి నిద్రలేని రాత్రులు, వాళ్ళు దర్జాగా మేమే గెలిచినామని చెప్పుకుంటుంటే వాళ్ళకి నిద్రలేని దాడులు అంటే ఏంది? 26/11 దాడుల తర్వాత కూడా అప్పటి యూపీఏ ప్రభుత్వం పాకిస్తాన్కు మోస్ట్ ఫేవర్డ్ నేషన్గానే గుర్తించిందని మండిపడ్డ ప్రధాని ఇప్పుడు పరిస్థితులు మారాయని వివరించారు. ఇప్పుడు భారత్పై దాడి చేస్తే ఎక్కడ దాక్కున్నా బతకలేమని, భారత్ చొచ్చుకొచ్చి చంపేస్తుందని భయం మొదలైందని వివరించారు. మరి పహల్గాంలో నలుగురు ఉగ్రవాదులు వచ్చి మంచిగా వచ్చి చంపి వెళ్ళిపోయినప్పుడు మీరు ఏం చేశారు? వాళ్ళు భయపడుతున్నారు అని చెప్తున్నారు కదా, ఇంతవరకు చంపిన దాఖలాలు అయితే లేవు కదా. నిన్న హడావుడిగా దేశీయ ఉగ్రవాదులు సంథింగ్ ఒక నలుగురిని చంపి వాళ్ళే వీళ్ళు అని చెప్పడం ఎంత అన్యాయం చెప్పండి. దేశ ప్రజల్ని దారుణంగా, సరే అది ఎంతవరకు వాస్తవం, అంత భయపడుతున్నారు అని అయితే ఏం లేదు. రీసెంట్గా అంత ముందుకు అది జరిగినప్పుడే మీకు గుర్తుందో లేదో, షాహిద్ అఫ్రీది అని మాజీ క్రికెటరు, ఆయన మంచి క్రికెటరు. ఆ క్రికెటరు పాకిస్తాన్ గెలిచిందని రోడ్ల మీద ర్యాలీలు తీసిండు. ఆ వీడియోలన్నీ వైరల్ అయినాయి. అవన్నీ చూసుకుంటే బాగుంటుంది. చూసి వాళ్ళు గెలిచినామని వాళ్ళు ఏదో చెప్పుకుంటూ వస్తుంటే కూడా దానికి మాట్లాడే దాఖలాలు అయితే లేవు. సో ఏదేమైనప్పటికీ పెహల్గా మాస్టర్ మైండ్లకు ఇంకా నిద్రలేని రాత్రులే ఉన్నాయన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని, అది నిరంతరం కొనసాగుతుందని చెప్పుకుంటూ వచ్చిండు. అబ్బో, కాంగ్రెస్ నోట పాక్ భాష. ఒక్క ప్రతిపక్షం తప్ప ప్రపంచ దేశాలన్నీ భారత సైన్యాన్ని విశ్వసించాయని ప్రధాని విమర్శలు గుప్పించారు. ఓకే, అవి ట్రంప్ సీజ్ the fire అంటే ఈయన చెప్పే మాటలు ఏంటంటే సీజ్ the fire Trump చెప్తున్నాడు విశ్వసించే అనేది ఆ మాటకు క్రోడీకరించి చెప్తున్నాడేమో మేబీ. అరే కాంగ్రెస్ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ ఈ మాటను అర్థం చేసుకుంటాడు. ప్రపంచ దేశాలన్నీ విశ్వసించడే అంటే ట్రంప్ అదే చెప్తున్నాడు, ఈయనకు అర్థం కావట్లేదా? సీజ్ the fire అని నేనే ఆయనే చెప్పిండు, ఆ మాట ఈయనకు అర్థం కావట్లేదా అని ఈయన చెప్పకనే చెప్తుండు. సో కేంద్రంపై విమర్శలు గుప్పించడానికి కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్కి కుయుక్తులు అరువు తెచ్చుకుందని ఆరోపించారు. భారత్పై ఎన్ని దాడులు పాల్పడినా పాక్ సన్నిహితంగా మెలిగిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు మాట్లాడడం విడ్డూరం అన్నట్టుగా ఈయన మాట్లాడుకొస్తుండు. అయితే సందర్భంలో జవహర్లాల్ నెహ్రూను ప్రస్తావించారు. సింధు జలాల ఒప్పందంపై జవహర్లాల్ నెహ్రూ హయాంలో జరిగిందని, మన దేశం నుంచి పారే నదీ జలాలు పంపకంపై వరల్డ్ బ్యాంకు పెత్తనం ఏంటని ప్రశ్నించారు. కనీసం ఈ నదిలో సిల్ట్ని తొలగించానని పాక్ అనుమతి నిబంధనల తర్వాత నెహ్రూ పశ్చాత్తాపడ్డారని వివరించారు. ఆ ఉగ్రవాదులు పాకిస్తానీలే అని అమిత్ షా అంటుండు. మన దేశంలోని వారే పహల్గాం ఉగ్రదాడికి పాల్పడ్డారని చిదంబరం వేసిన ప్రశ్నకు ఆ ఉగ్రవాదులంతా పాకిస్తాన్ వారేనని హోంమంత్రి అమిత్ షా చెప్పిండు. మరి పాకిస్తాన్ వాళ్ళే అని ఈయన క్లియర్గా తెలిసినప్పుడు వాళ్ళు ఎవరు, ఎట్లా వచ్చిర్రు, ఏ విధంగా వెళ్ళిపోయారు అనేది కూడా తెలిసే ఉంటది నాకు తెలిసి. పాకిస్తాన్ వాళ్ళే అని క్లియర్గా చెప్తుంది కదా, మరి వాళ్ళని ఎందుకు చంపలేదు? అంత క్లియర్గా ఇన్ఫర్మేషన్ పాకిస్తాన్ వాళ్ళే అని ఉన్నప్పుడు ఎందుకు ఈయన క్లియర్గా వాళ్ళని చంపలేకపోయిండు అనేది మనం సంధించాల్సిన ప్రశ్న. అయితే పహల్గాం ఉగ్రదాడుల వద్ద లభించిన ఓటర్ కార్డుల వారంతా పాకిస్తాన్ పౌరులని నిరూపిస్తున్నాయని, వారి వద్ద లభించిన చాక్లెట్లు కూడా పాక్లో తయారైనవి. అబ్బా అబ్బా, చాక్లెట్లు కూడా దొరికినాయా? చిదంబరం ఈ ప్రశ్న లేవదీసి ప్రశ్నకు క్లీన్ చిట్ ఇవ్వాలని అనుకుంటున్నారా అని ఫైర్ అయ్యారు. ఇక భాట్లా ఎన్కౌంటర్ సమయంలో హతమైన ఉగ్రవాదుల కోసం సోనియా గాంధీ కన్నీరు కార్చిందని ఆరోపించారు. 1962 యుద్ధం నుంచి ఇప్పటి వరకు చైనా భూభాగంలో ఒక్క అంగుళాన్ని కూడా ఆక్రమించుకోలేదని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో స్పష్టం చేశారు. తూటాకు తూటాతోనే జవాబు అని చెప్పారు. మన ఆపరేషన్లు నిలిపివేయాలని ఏ ఒక్క గ్లోబల్ లీడర్ కూడా మనల్ని అడగలేదని మే 9 తేదీన రాత్రి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్సన్ నాకు కాల్ చేశాడు. నాతో మాట్లాడడానికి గంటసేపు ప్రయత్నించాడు. కానీ అప్పుడు నేను మన భద్రతా బలగాలతో సమావేశం ఉన్నందున కాల్ లిఫ్ట్ చేయలేదని, ఆ తర్వాత వాన్స్కు రిటర్న్ కాల్ చేశానని, భారత్పై భారీగా దాడి చేయడానికి పాకిస్తాన్ ప్రయత్నిస్తుందని చెప్పాడు. ఒకవేళ పాకిస్తాన్ నిజంగానే దాడికి నిర్ణయిస్తే అది వారికి భారీ మూల్యంగా మారుతుందని, అంతకు మించి భారత్ దాడి చేస్తుంది. వాన్స్కు నేను ఇచ్చిన సమాధానం ఇదని ప్రధాని వివరించారు. ప్రపంచంలోని మొత్తం 193 దేశాల్లో కేవలం 3 దేశాలు మాత్రమే పాకిస్తాన్కి మద్దతు తెలిపాయి. మిగిలిన అన్ని దేశాలు భారత్ వెంటే ఉన్నాయి అని దౌత్యం గురించి ఆయన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. ఇది సాంకేతిక ఆధారంగా జరుగుతున్న యుద్ధం. పాకిస్తాన్ దాదాపు 1000 డ్రోన్లను, కొన్ని క్షిపణులను మే 9న భారత్పై పంపిందని, వాటన్నింటినీ గగనతలంలో రక్షణ వ్యవస్థ నేలకూల్చిందని, మన దాడులతో పాకిస్తాన్ బెంబేలెత్తిపోయిందని ఆయన చెప్పుకొస్తుండు. అయితే ఈ ఆపరేషన్ తర్వాత మన ఆయుధాలను ప్రపంచవ్యాప్త గుర్తింపు వస్తుందని, సుమారు 100 దేశాలు మన ఆయుధాలను మార్కెట్లో విస్తరించిందని మన అమిత్ షా చెప్పుకుంటూ వచ్చిండు. ఇది ఈ మార్కెటింగ్ స్ట్రాటజీ మన అమిత్ షా గారు చెప్పే ప్రయత్నం అయితే చేసిండు. ఇది దీనికి సంబంధించి ఈ చర్చ అయితే పార్లమెంట్లో హాట్ హాట్గా ఘాటు ఘాటుగా జరిగిందని మనం చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కానీ ఇక్కడ మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, కాలబేరానికి వచ్చిందనే దానికి ఆధారం లేదు, యుద్ధం ఎందుకు ఆపిరు అనే దానికి ఆధారం లేదు, ట్రంప్ ఆపిండని అంటారు కదా, దానికి ఏమైనా ఆధారం ఉందంటే అది లేదు. సో వీళ్ళు ప్రగండ వీళ్ళు మాట్లాడే మాటలు మాట్లాడారు. సో ఇందులో అవాస్తవం ఉందని మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో యుద్ధం ఎందుకు ఆపారనే దాని మీద చాలా వరకు హాట్ హాట్ అనే చర్చ జరిగిందని మనం చెప్పుకోవచ్చు. దీని ద్వారా టోటల్గా ఇది మంచి అంటే పార్లమెంట్లో ఒక చర్చ మంచి వాతావరణం క్రియేట్ చేయొచ్చు హాట్ హాట్గా అని నేను అనుకుంటున్నా. ఏది ఏమైనప్పటికీ మోడీ చేత నీళ్లు దాపించిన వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సో రాహుల్ గాంధీ చానాళ్ళకి ఫామ్లోకి వచ్చిండు. అలాగే ప్రియాంక గాంధీ కూడా మాట్లాడిన మాటలకి, సంధించిన ప్రశ్నలకి బీజేపీ నుంచి సమాధానం కరువైందని చెప్పుకోవాలి. తప్పించుకునే ప్రయత్నం చేసిందని కూడా మనం క్లియర్గా చెప్పుకునే అవకాశం బీజేపీ ఇచ్చిందని కూడా మనం దీనిపై మనకు క్లారిటీ వస్తుంది. సో ఆ చాక్లెట్లు పాకిస్తాన్వే, మిగతా అన్ని పాకిస్తాన్ అని క్లియర్గా చెప్పినప్పుడు, ఆ ఉగ్రవాదులు కూడా పాకిస్తానీలు అని చెప్పినప్పుడు వాళ్ళు ఎలా వచ్చారు, వాళ్ళని మనం ఎందుకు మన నిఘా సంస్థ అంతం చేయలేకపోయింది అనేది కూడా తనకు తానే అమిత్ షా ప్రశ్న వేసుకొని, అది చేతగానప్పుడు రాజీనామా చేయాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేసినప్పుడు, గత ప్రభుత్వంలో ఇలాంటివి జరిగినప్పుడు ఆ హోంమంత్రి శాఖలో కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళే కానీ ఎవరైనా ఆ దాడులు జరిగినప్పుడు బాధ్యతాయుతంగా రాజీనామాలు చేసి తప్పుకున్నారు వాళ్ళ వల్ల కానప్పుడు. సో మీరెందుకు చేయలేరు, మీ పార్టీలో ఎందుకు చేస్తలేరని అడిగిన ప్రశ్నకు కూడా వాళ్ళ దగ్గర సమాధానం లేకుండా పోయింది అనేది ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇది నిన్న పార్లమెంట్లో జరిగిన హాట్ హాట్ చర్చ. ఆ చర్చకు సంబంధించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం విశ్లేషించే ప్రయత్నం అంత అయితే చేసినట్టే. ఏ రోజు కూడా మామూలుగా అయితే జరగదు, రచ్చ రచ్చ జరిగి ఉండొచ్చు లోక్సభలో, రాజ్యసభలో. ఇవన్నీ హాట్ టాపిక్. ఇంకా టైం ఉంది కాబట్టి 16 గంటల టైం ఏదో తీసుకున్నారు వాళ్ళు. సో అదైతే హాట్ టాపిక్ అయితే నడుస్తూనే ఉంది. ఇది ఈ సీజ్ ఫైర్ సంబంధించి యుద్ధం ఎందుకు ఆపిరు అని ఆ ప్రశ్న గురించి రాహుల్ అడిగిన ప్రశ్నలకి, ప్రియాంక గాంధీ అడిగిన ప్రశ్నకి, ఖర్గే అడిగిన ప్రశ్నకి మన మోడీ గారు, అమిత్ షా గారు ఇచ్చిన జవాబులు జర వాస్తవానికి దూరంగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది నిన్న పార్లమెంట్లో జరిగిన చర్చ గురించి. అయితే ముందు ముందు ఇంకా ఎలాంటి ఈ చర్చ నడుస్తుందో, దీనికి సంబంధించి ఎలాంటి ఫైర్ జరుగుతుందో అనేది మళ్ళీ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు బాయ్.